హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ కేవలం 36 లక్షలకి న్యూ 2 ఫ్లోర్ డబల్ బెడ్రూమ్ individual house సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ 33 అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఎలివేషన్ అంతా చాలా అంటే చాలా బాగుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 15, లోతు 30 ఉంటుంది. మొత్తం 63 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టిన న్యూ ఎక్సలెంట్ ఎలివేషన్ బిల్డింగ్ కేవలం 36 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. దీనికి గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ అండి. ఫ్లోర్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇవన్నీ కంప్లీట్ చేసిస్తారు. ఈ ప్రాపర్టీకి పిఓపి సీలింగ్ కూడా చేసుంది. సిమెంట్ ర్యాక్స్ చేసున్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసున్నాయి. ఇదే విధంగా పైన ఫ్లోర్లో కూడా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ టు అవనిగడ్డ రోడ్ కరకట్ట ఏరియాలో సేల్కి వచ్చింది. అయితే దీనికి ప్లాన్ అప్రూవల్ ఉండదు. ఇది బ్యాంక్ లోన్ కావాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. ల్యాండ్ పరంగా రిజిస్ట్రేషన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుంది. సో ఎవరైతే లో బడ్జెట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.